Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి వెల్లుల్లి కారం పొడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను. అలాగే దోశల్లో వెరైటీస్ మీకు ఈరోజు నేను ఎన్ని రకాలు చేసుకుంటానో చూపిస్తాను. ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, నేనైతే ముందుగా మిక్సీ గిన్నెలో మనకి ఎంత కారం పొడి కావాలో అంత అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 10 స్పూన్స్ కారం పొడి అయితే ఇందులో వేసుకున్నాను. ఆ తర్వాత కారంకు సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 9 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకున్నాను, కరెక్ట్ సరిపోతుంది. ఆ తర్వాత ఒక వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అది ఒకటి మొత్తం వేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితేనే టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. మీకు కారం సాల్ట్ కరెక్ట్ క్వాంటిటీ తెలియాలని నేను ఇలా చెప్తున్నాను. ఆ తర్వాత ఇందులో తగినంత జీలకర్ర అయితే యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీకి అయితే వేసుకోండి. చాలాసేపు అయితే వేయకండి, జస్ట్ 2 సెకండ్స్ ఇలా తిప్పి అలా ఆఫ్ చేయండి. చాలాసేపు వేసినట్లయితే ఆ కారం పొడి అనేది పొడి పొడిగా రాదు, మెత్తగా వస్తుంది. కాబట్టి చూడండి, నేనైతే ఒకసారి వేసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి చూసి కలుపుకొని మళ్ళీ ఆ మిక్సీ అనేది మళ్ళీ ఇంకొకసారి అనేది వేసుకుంటున్నాను. జస్ట్ ఇలా ఒక బ్లర్ తిప్పేసి మళ్ళీ ఆఫ్ చేయాలి. చేసినట్లయితేనే కారం పొడి అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, నేనైతే మీకు చూపిస్తాను ఎంత మంచిగా వచ్చిందో. వెల్లుల్లిపాయలు అన్నీ మంచిగా మిక్స్ అయిపోయి వెల్లుల్లి కారం మాత్రం సూపర్గా వచ్చింది. వేడివేడి అన్నంలోనికి అలాగే దోశలోకి చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ మాత్రం. వర్షాకాలం అలాగే చలికాలం వచ్చిందంటే చాలు ఈ వెల్లుల్లి కారం అనేది మా ఇంట్లో ఎప్పుడూ రెడీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే చాలా వరకు టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి మేమైతే పక్కల కొంచెం స్టఫ్ లాగా పెట్టుకుంటాము. ఈ వెల్లుల్లి కారంలో మనం పోపు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఆ పోపు వేసుకున్నట్లయితే మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. చూడండి, ప్యాన్లో ఆయిల్ అనేది వేసాను. అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, నాకైతే కరివేపాకు లేదు కాబట్టి నేనైతే వేసుకోవట్లేదు. మీరైతే ఖచ్చితంగా కరివేపాకు అనేది యాడ్ చేసుకోండి. పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఏం ఆఫ్ చేయకూడదు. కారం పొడి మొత్తం దీంట్లో అయితే వేసుకోండి. వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకోండి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి పోపులో, చాలా బాగుంటుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోండి.
స్టవ్ని సిమ్లో ఉంచి ఈ కారం పొడి మొత్తం కొద్దిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచుకోండి. ఎందుకంటే ఆ వేడికి కారం పొడి అనేది మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. మీలో ఎంతమందికి ఈ వెల్లుల్లి కారం అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వాళ్ళు లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కలో బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే చేరుతుంది. చూడండి, వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది. ఇప్పుడు నేనైతే ఈ వెల్లుల్లి కారంతో అయితే మీకు దోశల వెరైటీలు చూపిస్తాను. చూడండి, నేను ముందు రోజు అయితే ఈ దోశ బ్యాటర్ అనేది రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు నేను దోశలు అయితే వేసుకోవాలి కదా. చూడండి, పిండి మాత్రం చాలా మంచిగా పులిసింది. ఇందులో నుంచి నేనైతే హాఫ్ పిండిని వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే సగమేమో ఇప్పుడు దోశలు వేస్తాను, అలాగే మిగిలింది నెక్స్ట్ డేకి వాడుకుంటాను. చూడండి, సగం దోశ పిండి వేరే గిన్నెలోకి తీసుకున్నాం కదా, అందులో అయితే తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకు కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత చూసుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చేసుకొని కొంచెం పిండిని బాగా కలపాలి. అలా కలిపినట్లయితే మనకి దోశ బ్యాటర్ అనేది మంచిగా రెడీ అవుతుంది. చూడండి, స్టవ్ మీద నేనైతే దోశ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. నాకు ఇదైతే బాగా వేడైంది. ఆ తర్వాత నేనైతే ఈ దోశ ప్యాన్ పైన వాటర్ అనేది వేసుకొని ఆ తర్వాత దోశ అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఇది ఫస్ట్ దోశ, ప్లెయిన్ దోశ అన్నమాట. ఇందులో నేనేం యాడ్ చేయట్లేదు. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అనేది దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మనకు దోశ అనేది చాలా మంచిగా ఫ్రై అవుతుంది, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఎందుకు అండి, నాకైతే ఫస్ట్ వేసిన దోశ మాత్రం సరిగా రాదు, కొంచెం కొంచెం అక్కడక్కడ చినిగిపోతుంది. నెక్స్ట్ వేసిన దోశ మాత్రం చాలా బాగా వస్తుంది. ఫస్ట్ వేసిన దోశ నేనైతే తీసేసాను. ఇది సెకండ్ దోశ అన్నమాట. మీకు కూడా ఇలాగే జరుగుతుందా? ఇలాగే జరిగినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు దోశ అయితే కాలింది, ఒక సైడ్ అయితే కాలింది. నేను దాన్ని ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇంకొక సైడ్ టర్న్ చేసుకున్న తర్వాత ఈ దోశ అనేది ఎంత మంచిగా గోల్డ్ కలర్ వచ్చిందో. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత కొద్దిగా స్పూన్తో అయితే ఈ దోశను కొద్దిగా ప్రెస్ చేయాలి. ఎందుకంటే పిండి పిండి ఉంటుంది కదా, అది కూడా మంచిగా ఫ్రై అవుతుంది కాబట్టి ఇలా చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ముందుగానే ఈ దోశలోనికి పల్లీ చట్నీ అనేది రెడీ చేసి ఉంచాను. మా పిల్లలైతే ఫస్ట్ నాకు మమ్మీ, ఫస్ట్ నాకు అని చెప్పేసి అడుగుతుంటారు. మీ పిల్లలు కూడా అలాగే చేస్తారా? మా పిల్లలు మాత్రం రెడీగా ఉంటారు. టిఫిన్ అవుతుందంటే ప్లేట్ పట్టుకొని పక్కన నిల్చుంటారు. మమ్మీ చట్నీ చేసావా అనేసి అడుగుతారు. అదేంటో అండి, వీళ్ళకైతే డైలీ పల్లీ చట్నీ మాత్రం కంపల్సరీ ఉండాలి దోశలోకి, లేకుంటే అసలు టిఫిన్ అనేది చెయ్యరు. చూడండి, ప్లెయిన్ దోశ మాత్రం రెడీ అయింది. మా పిల్లలకైతే ఇచ్చేసాను. ఆ తర్వాత నేను సెకండ్ దోశ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. చూడండి, నాకు టిఫిన్స్లో దోశ అంటేనే ఇష్టం. పూరి కానీ ఇడ్లీ కానీ అసలు తినాలనిపించదు. ఎప్పుడో ఒక్కసారి పూరి మాత్రం తింటాను, ఇడ్లీ మాత్రం అస్సలు ఇష్టమే ఉండదు. చూడండి, దోశ అయితే వేసుకున్నాను కదా, దీనిపైన అయితే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఇలా వేయడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది. తర్వాత దీనిపైన అయితే ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా వెల్లుల్లి కారం పొడి, అదైతే స్ప్రెడ్ చేస్తున్నాను. చూడండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఇంకా ట్రై చేయకపోతే ఇలా మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వెల్లుల్లి కారం వేసిన తర్వాత దీన్ని అయితే ఇంకొక సైడు కాల్చుకోకండి, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే కాల్చుకోండి. ఎందుకంటే ఆ కారం పొడి ప్యాన్ పైన పడి మొత్తం ఘాటు వాసన వస్తుంది కాబట్టి ఒక సైడే ఫ్రై చేసుకోవాలి ఇలా చేసిన దోశని. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ థర్డ్ దోశ. ఒకప్పుడైతే నాకు ప్యాన్ పైన ఇలా దోశ వేసి అసలు ఇలా స్ప్రెడ్ చేయడం అసలు రాకపోయేది. తర్వాత తర్వాత నేనైతే నిదానంగా అయితే నేర్చుకున్నాను. మీలో ఎంతమంది అయితే ఇలా నేర్చుకున్నారో నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, దోశ అనేది స్ప్రెడ్ చేసుకున్నాం కదా, తర్వాత దీనిపైన అయితే ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. అదేంటోనండి, మా చిన్న బాబు మాత్రం ప్లెయిన్ దోశనే కావాలి నాకు అని ప్లెయినే తింటాడు. మా పెద్ద బాబు మాత్రం ఎన్ని వెరైటీస్ చేసినా అన్ని వెరైటీస్ మాత్రం ఖచ్చితంగా టేస్ట్ మాత్రం చేస్తాడు, అన్నీ తింటాడు. తర్వాత దీనిపైన ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగంత వెల్లుల్లి కారం కూడా యాడ్ చేస్తున్నాను. అలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. చూడండి, ఈ దోశను కూడా ఒక సైడే కాల్చుకోవాలి, ఇంకొక సైడు అస్సలు కాలనివ్వద్దు. ఇది కూడా సేమ్. ఇందులో కారం పొడి, ఆనియన్ ఇవన్నీ వేసాను కదా. ఇదైతే మా చిన్న బాబు వద్దంటున్నాడు, నేనైతే మా పెద్ద బాబుకి అయితే ఇస్తున్నాను దీన్ని. మా పెద్ద బాబు ఎలా ఉన్నా సరే మంచిగా టేస్ట్ అనేది చేస్తాడు. వానికి టిఫిన్స్ అంటే చాలా ఇష్టం కదా. మా ఇద్దరు పిల్లలు ఒక్కరికి ఒక్కొక్క రకం అంటే ఇష్టం. చూడండి, నెక్స్ట్ వన్ అంటే లాస్ట్ది ఫోర్త్ వన్ అనమాట. ఇది వచ్చేసి ఎగ్ దోశ. నేనైతే ఎప్పుడు నార్మల్ దోశ లేకుంటే వెల్లుల్లి కారం దోశ అలా వేస్తాను. ఎప్పుడు ఎగ్ దోశ మాత్రం అసలు ట్రై చేయలేదు. కానీ చాలా వీడియోస్ అయితే చూస్తున్నాను. ఒకసారి ట్రై చేద్దాంలే, ట్రై చేస్తే ఏమవుతుంది అని చెప్పేసి నేను కూడా ఎగ్ దోశ అయితే ట్రై చేశాను. కానీ చాలా మంచిగా టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఎవరైతే ఇంకా ఎగ్ దోశ ఇంకా ట్రై చేయలేదో వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. కానీ చాలా మంచిగా టేస్ట్ అనేది వచ్చింది. ఇకపై నేను ఎక్కువ శాతం ఎగ్ దోశనే చేద్దామని అనుకున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ ఎగ్ దోశ ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, దోశ వేసుకున్న తర్వాత దీనిపైన అయితే ఎగ్ అనేది ఒక గ్లాస్లో తీసుకొని బీట్ చేసుకొని ఈ దోశ పైన అయితే వేసుకోవాలి. మీకు కావాలంటే అందులో ఈ వెల్లుల్లి కారం కలుపుకొని బీట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఎగ్ వేసిన తర్వాత వెల్లుల్లి కారం అయితే దానిపైన స్ప్రెడ్ చేశాను. ఈ ఎగ్ దోశ మాత్రం కొద్దిగా టైం పడుతుంది కాలడానికి. ఒక సైడ్ కాలిన తర్వాత దీన్ని అయితే ఖచ్చితంగా ఇంకొక సైడు టర్న్ చేసుకొని ఖచ్చితంగా కాల్చుకోవాలి. ఈ ఎగ్ దోశ మాత్రం మా పెద్ద బాబే తిన్నాడు, మా చిన్న బాబు మాత్రం అస్సలు తినలేదు. వాడికి ఇష్టం లేదంట ఎగ్ దోశ. నాకు అలాగే మా పెద్ద బాబుకు మాత్రం ఎగ్ దోశ వేశాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ఇవి మూడు మిక్సీ చేసుకొని కూడా ఈ పేస్ట్ తోటి దోశ అనేది చేసుకోవచ్చండి. అదొక రకం అన్నమాట. అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ నాకైతే టైం సరిపోలేదని చెప్పేసి నేనైతే ఈ నాలుగు మీతో అయితే షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు మాత్రం ఈ నాలుగు రకాల దోశలు మాత్రం చాలా టేస్ట్గా వచ్చాయి. మీకు కావాలంటే ఇంకా కొద్దిగా కారం ఎక్కువ వేసుకొని కూడా వీటిని చేసుకోవచ్చు. మా పిల్లలు కారం ఎక్కువ తినరు కదా, అందుకే కొద్ది కొద్దిగా వేసి నేనైతే దోశలు అయితే రెడీ చేసి ఇచ్చేసాను. వాళ్ళైతే తినేశారు.
వాళ్ళైతే తినేసి స్కూల్కి అయితే వెళ్ళారు. ఆ తర్వాత నేనైతే కారం పొడి చేసుకున్నాను కదా, వెల్లుల్లి కారం, అదైతే ఒక గాజు సీసాలోనికైతే తీసి ఉంచుకుంటాను. మీరు ఎప్పుడైనా కారం పొడిని మాత్రం గాజు సీసాలోనే పెట్టుకోండి, ఎందుకంటే ఎటువంటి వాటర్ అనేది తగలకుండా ఎన్ని రోజులైనా మంచిగా నిల్వ ఉంటుంది. నేనైతే ఈ వెల్లుల్లి కారం చేసినప్పుడు నాకైతే ఒక 10 డేస్ 15 డేస్ అంతవరకే వస్తుంది. మా ఇంట్లో అయితే ఈ కారం పొడిని డైలీ వేసుకొని తింటారు కాబట్టి త్వరగా అయిపోతుంది. చూడండి, నాకైతే ఇంతవరకు అయితే వచ్చింది. మీకు ఈ వెల్లుల్లి కారం పొడి నచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత ఇదైతే ఈవినింగ్ టైం అన్నమాట. మా పిల్లలైతే స్కూల్ నుంచి ఇంటికి వచ్చారు. ఆ తర్వాత మా వారైతే మాకు డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఇస్తున్నారు. అదేంటోనండి, మా వారు పండ్లు కట్ చేసి ఇస్తేనే తినాలనిపిస్తుంది నాకు. నా వరకు నేనైతే అస్సలు కట్ చేసుకొని తినాలి అనేది థాట్ అనేది కూడా రాదు. ఎందుకంటే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు అదో పని ఏదో పని చేస్తుంటాం కదా, అంతగా పండ్లు మీద ధ్యాస పోదు. పని చేసిన తర్వాత రైస్ తినాలని అనిపిస్తుంది. కాబట్టి మా వారైతే కట్ చేసి ఇస్తున్నారు. మేమైతే మా వారు కట్ చేసి ఇచ్చిన పండును మాత్రం నేను, మా చిన్న బాబు, మా వారు, మా పెద్ద బాబు అందరం కలిసి అయితే తింటున్నాం. చూడండి, వీడియోలో అయితే మేమిద్దరమే కనిపిస్తున్నాం. మా పెద్ద బాబు టీవీ చూసుకుంటూ తింటున్నాడు. మా వారు మాత్రం పక్కలో ఉండి నవ్విస్తున్నాడు. డ్రాగన్ ఫ్రూట్ మాత్రం చాలా మంచిది, మీరు కంపల్సరీగా తినండి. ఫీవర్ వచ్చినప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ చాలామంది అయితే తింటారు. కానీ నార్మల్ టైంలో తినడం వల్ల కూడా ఎటువంటి అనారోగ్యాలు మన వైపు రాకుండా ఉంటాయి. కానీ వైట్ డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదా కలరు, అది అస్సలు టేస్ట్ ఎలాగో అనిపిస్తుంది, పుల్ల పుల్లగా అనిపిస్తుంది, తినాలనిపించదు. ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంది. మేమైతే ఈ ఫ్రూటే ఎక్కువగా తీసుకుంటాం. చూడండి, నేను, మా చిన్న బాబు, మా వారైతే ఏదో మాట్లాడుకుంటూ ప్రశాంతంగా ఈ ఫ్రూట్ అయితే తింటున్నాం. మా పెద్ద బాబు మాత్రం ఒకటి కట్ చేసి ఇచ్చాం, టీవీ చూసుకుంటూ తింటున్నాడు. ఈవినింగ్ అయ్యిందంటే చాలు మేమందరం ఒక దగ్గర కూర్చొని, ఎక్కువగా బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటూ అలా గడుపుతామన్నమాట. మా వారైతే వీడియో ముందుకు రండి అని చెప్తున్నాను, కానీ వారైతే వద్దు నేను రాను అని అంటున్నారు. సరేలే, ఆయనకి ఇష్టం లేదు కదా వద్దులే అనేసి నేను కూడా ఏమనట్లేను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.